తెలంగాణ రాష్ట్ర కానిస్టేబుల్ నియామక ఫలితాలు ఈ శుక్రవారం తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసింది. మొత్తం పదకొండు వేల ఆరు వందల పదమూడు పోస్టులకు గాను పదివేల నాలుగు వందల నలభై రెండు మంది అభ్యర్థులు సెలెక్ట్ అయినట్టు టీఎస్ గవర్నమెంట్ ప్రకటించింది. ఇందులో చాలా మంది అభ్యర్థులకు అన్యాయం జరిగిందని సోషల్ మీడియా రభస జరుగుతోంది. టీజేఏసీకి ఎఫ్బీలో చాలా మంది అభ్యర్థులు ఫిర్యాదు చేశారు. ఎక్కువ మార్కులు వచ్చిన వారు సెలెక్ట్ కాలేదు, తక్కువ మార్కులు వచ్చిన వారు సెలెక్ట్ అయ్యారని పదే పదే పోస్టింగ్లతో న్యాయం జరిగేలా చూడాలని టీజేఏసీని కోరుతున్నారు. అంతేకాకుండా అభ్యర్థులకు జరిగిన అవకతవకలు ఈ ఫోన్ సంభాషణలో వినవచ్చు. ఏది ఏమైనా రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఉద్యోగాలు నింపుతున్నారని ఎంతో మంది నిరుద్యోగులు ఆశతో కష్టపడి చదివారు. కానీ ఇలా అవకతవకలు జరగడం వల్ల కష్టపడ్డ విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. తెలంగాణ గవర్నమెంట్ వెంటనే జరిగిన అవకతవకలను సవరించి అభ్యర్థులకు న్యాయం జరగాలి చూడాలి.
హలో
హలో
శ్రీకాంత్, నేను ప్రవీణ్.
ప్రవీణ్.
కరీంనగర్ రోజు ఎగ్జామ్ రాయలే కరీంనగర్,
ఆ, ఆ,
గుర్తుపట్టినావా?
ఆ, గుర్తుపట్టిన.
వచ్చిందా conistable?
ఆ, వచ్చింది
ఏదొచ్చింది?
సివిల్లో.
అవునా, కంగ్రాట్స్. అదే ఇంతకుముందు మన ఎక్కడ వచ్చింది సివిల్?
Thank you. మీకెవరు చెప్పిండ్రు?
ఎక్కడ వచ్చింది?
మన ఆదిలాబాద్లో.
ఆదిలాబాద్లో వచ్చిందా? అదే నేను ఇంతకుముందు గ్రూప్ లెవెల్లో ఫోటో పెట్టిర్రు.
ఆ, గ్రూప్లోనా? ఏ గ్రూప్లో?
ఒకటి మన ఫెయిల్యూర్ బ్యాచ్ అని ఒకటి క్రియేట్ చేసిర్రు.
ఆ, ఆ.
అందులో నీ ఫోటో నీ డీటెయిల్స్ పెట్టారు. నాకు సడన్ నీ డీటెయిల్స్ సంబంధించిన మొత్తం పెట్టిర్రు అందులో.
నా ఫోటోను అందులో.
అందులో నువ్వు ఫస్ట్ టీఎస్ఎస్పి ఆప్షన్ పెట్టుకున్నావు కదా,
ఆ, అవును.
మరి నీకు సివిల్ ఎట్లా వచ్చింది?
కాదు, టిఎస్ఎస్పి కాదు, మన సివిలే పెట్టిన ఫస్ట్.
నేను చూసిన నీ డీటెయిల్స్ మొత్తం ఇప్పుడు నేను నీ డీటెయిల్స్ మొత్తం నా దగ్గర ఉన్నాయి, నేను కూడా చెక్ చేసిన.
ఆ,
నువ్వు ఫస్ట్ ఆప్షన్ టీఎస్ఎస్పికి ఇచ్చినావు, కానీ నీకు సివిల్ వచ్చింది.
ఆ.
అదే మరి
అంటే ఫెయిల్యూర్ దేంట్లో పెట్టిండ్రు అది?
మాకు ఒక ఇదే మన ఈ కానిస్టేబుల్ రాని వాళ్ళంతా ఒక గ్రూప్ క్రియేట్ చేసారు.
ఫెయిల్యూర్ బ్యాచ్ అని. ఆ, ఆ,
అదే నువ్వు ఆ రోజు నాతో కూడా ఆ రోజు ఎగ్జామ్ రాసినప్పుడు అన్నావు కదా, ఎయిటీ వన్ ఏమో వచ్చినాయి అన్నా అనలేదా?
ఆ, ఆ,
అదే మరి ఇంతకుముందు నీ చూసి నాకు సడన్గా గుర్తొచ్చింది. అంతకుముందు మనం చాటింగ్ చేసుకున్న నెంబర్ దొరకబట్టిన అందులో.
ఆ, ఆ.
ఎట్లా మరి ఎట్లా పాసిబుల్ అయింది?
అదే కదా నాకు అర్థం అర్థం అవ్వట్లేదు.
అంతేనా?
ఉమ్.
మరి ఇట్లా చాలా మందికి అయిందట కదా.
ఆ, చాలా మందికి అయింది, నా ఒక్కనికనే కాదు, చాలా మందికి అట్లా అయింది. కొందరు ఆ, అంతా పాస్ అయినా కానీ ఒక వంద తొంభై మార్కులు వచ్చినా కానీ వాళ్ళకి రాలేదు మరి.
అదే ఇట్లాంటి వాళ్ళకి వచ్చింది.
ఉమ్, ఉమ్. అది వాళ్ళకైతే రాలేదు.
మరి ఏమన్నా జరిగిందంట? ఏమన్నా
ఆ?
ఏమన్నా జరిగిందంటావా అంటానా?
ఏమో మరి తెలియదు అనుకుంటా.
అంటే నువ్వే నువ్వెవరినన్నా అంటే ఏమన్నా ఆ, అంటే డబ్బులు గిట్ల పెట్టినావు నువ్వు ఎక్కడన్నా?
ఏ లేదు లేదు, అస్సలు పెట్టలే నేను.
అంతేనా? అదే నిన్ను చూస్తే కూడా ఆ రోజు సైలెంట్ గానే ఉన్నావు.
ఉమ్.
ఇంతకుముందు నీ నీ డీటెయిల్స్ మొత్తం పెట్టిరు అందులో. నీకు పంపించమంటే పంపిస్తా వాట్సాప్ గ్రూప్లో.
ఆ, సరే పంపి మరి వాట్సాప్లో చూద్దాం.
పంపించిన కాబట్టి సోయం శ్రీకాంత్ కదా, మీ నాన్న పేరు కూడా చెప్తా.
అవును.
నీ డీటెయిల్స్ మొత్తం చెప్పాలి ఇప్పుడు నేను.
ఆ, చెప్పు.
ఒక్క నిమిషం లైన్ నుండు.
ఆ, ఓకే.
ఉమ్, ఏ- ఆ, చెప్తాను. నువ్వు ఎ- ఎప్పుడెప్పుడు ఏమేం చేసినా కూడా చెప్తా. మీ నాన్న పేరు సోయం లక్ష్మణ్.
ఆ, ఆ,
నీ date of birth twenty six ten nineteen ninety.
ఆ,
నీ registration number one zero four nine seven one.
ఆ,
నువ్వు hundred meters thirteen point nine four సెకండ్లో కొట్టినావు. Eight hundred meters one sixty four point four సెవెన్లో కొట్టినావు.
ఆ,
High jump one point two six వేసినావు.
ఆ, ఆ.
ఓకే, ఇంకా అన్నీ ఉన్నాయి ఇందులో నువ్వు పెట్టిన డీటెయిల్స్.
ఉమ్.
ఆన్లైన్
కానీ ఫెయిల్యూర్ బ్యాచెస్లో పెట్టింది ఏంటి?
ఇవే నీ డీటెయిల్సే పెట్టింది. ఈయన ఫస్ట్ ఆప్షన్ టీఎస్ఎస్పి పెట్టుకున్నాడు, అయినా కూడా ఈయనకు సివిల్ ఎట్లా వచ్చిందని చెప్పి పెట్టిరు.
ఆ, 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 ఆ,
నీ ఒక్కనిగా చాలా మంది పెట్టిరు, కానీ నాకు తెలిసి అది సాఫ్ట్వేర్ మిస్టేక్ కావచ్చు.
ఆ, ఆ. అదే అదే మిస్టేకే.
ఉమ్, చాలా మందికి ఇట్లనే జరిగింది బహుశా. నీకు టోటల్ ఎన్ని నీకు ఎన్నో అని చెప్పి ఆ రోజు ఎఫ్డబ్ల్యూ ఎన్ని,
అవును. ఏ ఏమి?
ఎఫ్డబ్ల్యూ ఎన్ని అంటాను, F W marks,
Ninety.
F W ninety, events
Events forty two వరకు రావచ్చు. Forty two,
forty two.
forty forty two ఉంటుంది.
అదే అదే ఆయన మరి ఏమన్నా ఏమన్నా మళ్ళీ ఏమన్నా ఫైనల్ ఏమైనా మారుతుంది అంటావా ఏందన్నట్టు ఇది అర్థమవుతలేదు.
అదే అదే మళ్ళా చేంజ్ చేస్తే చేయొచ్చు, ఎందుకంటే మళ్ళా ఇది చాలా అవకతవకలు జరిగినాయి కదా, చాలా మందికి మళ్ళా కోల్పోతారు ఉద్యోగాలు.
అవునవును.
అందుకని మళ్ళా ఈ లిస్ట్ తీసేసి మళ్ళా క్వాలి క్వాలిఫై చేసి మళ్ళా వేసేస్తారు ఇక.
ఉమ్,
ఉమ్. అదే నేను నేను షాక్ అవుతున్నా, ఈ సివిల్ ఎట్లా వచ్చి- అంటే నైంటీ మార్క్స్ కదా, నాకంటే ఎక్కువ మార్క్స్లు ఉన్న వాళ్ళకు రాలేదు, నాకు ఎట్లా వచ్చింది అబ్బా.
ఉమ్, ఉమ్.
నాకు అసలు ఏఆర్లన్నా బెటాలియన్లా రావాలి యాక్చువల్లీ, కానీ సివిల్ వచ్చింది అని నేనే షాక్ అయినా మళ్ళా రిజల్ట్ వచ్చింది తెల్లారి చూస్తే.
అవును అవును. ఉమ్. నీ పరిస్థితి ఎట్లుంటే ఇంకా బొచ్చడి మంది. ఇప్పుడు నాకు హండ్రెడ్ ఇవి ఫార్టీ రాలేదు. మిగిలిన ఒక ఆయనకు వన్ ట్వంటీ టూ వచ్చినా కూడా రాలేదు ఆయన ఆ క్యాండిడేట్.
ఆ, ఆ,
దారుణంగా ఉన్న సిచ్యువేషన్ బయట.
ఆ. మరి నీకు నీకు ఎట్లుంది?
రాలేదు.
రాలేదా?
ఆ, ఆ.
ఆ,
సరే సరే, నేను మళ్ళీ call చేస్తా.
ఆ, సరే సరే.
ఉమ్. దొంగ.